మీ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే నేను చాలా వార్డులు తిరిగాను. తిరిగినప్పుడు అందరూ కూడా వైసీపీ ఆడారి ఆనంద్ కుమార్ గారినే గెలిపించడానికి రెడీగా ఉన్నారండి. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించడానికి రెడీగా ఉన్నారండి.
అసలు ఎందుకు ఆనంద్ కుమార్ని గెలిపించాలని ఈ స్థానిక ప్రజలు కోరుకుంటున్నారండి?
అంటే గత 2 సార్లు కూడా గణబాబుకి అవకాశం ఇచ్చారు కదండి, ఆయన ఏమీ చేయలేకపోయాడు. ఆనంద్ కుమారు ఏ పదవి లేకుండా గత 18 నెలల నుంచి కూడా ప్రజల్లో ఉండి ప్రజలకి ఏమి కావాలంటే అది చేకూరుస్తూ, అలాగే గవర్నమెంట్ నుంచి పెన్షన్లు కొంతమందికి రాపోయినా మరీ నిరుపేదలు అని చూసి వాళ్ళకి ఆయన సొంత డబ్బులతో పెన్షన్ ఎవ్రీ మంత్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి మంచి పనులు ఇలాంటివి చాలా చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆనంద్ పక్క తిరిగారు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది ఈ మీ నియోజకవర్గంలో?
అంటే 20,000 నుంచి 30,000 వరకు మెజార్టీ వచ్చే అవకాశం తప్పకుండా ఉందండి.